Hello అండి, welcome to my channel Appikatla Abhiruchulu. ఈరోజు మనం ఫ్రూట్స్తో జెల్లీ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా ఇందులోకి సిరప్ కోసం ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సేమ్ ఇదే గ్లాస్తో వన్ గ్లాస్ షుగరు, ఫోర్ గ్లాస్ వాటర్కి వన్ గ్లాస్ షుగరు. ఈ షుగర్ మొత్తం కరగాలి, దానికి కొంచెం టైం పడుతుంది. చూసారు కదండి, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ పౌడర్ వేసుకోవాలి. అగర్ అగర్ పౌడరు ఆన్లైన్లో దొరుకుతుంది. టూ స్పూన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం థిక్గా తయారవుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత టూ మినిట్స్ టైం పడుతుంది. చూసారు కదండి, బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని దించేసుకుందాం.
ఇప్పుడు ఈ లిక్విడ్ రెడీ అయిపోయింది కదా. ఈ లిక్విడ్ వేసుకొని ఈ ఫ్రూట్స్ మనం ఇప్పుడు కేక్ని రెడీ చేసేసుకుందాం. నా దగ్గర ఈ ఫ్రూట్సే ఉన్నాయి, మీకు ఇంకా ఏమైనా ఎక్కువ ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. కివి కానీ, స్ట్రాబెరీ కానీ, ఇంకా ఏమైనా ఏ ఫ్రూట్స్ అయినా, బనానా, ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నాకు ఇవే ఉన్నాయి, ఇవే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఈ లిక్విడ్ని ఒక లేయర్ లాగా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ని పెట్టేసుకుందాం చక్కగా.
ఇలా ఫ్రూట్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయరు లిక్విడ్ వేసుకోవాలి. ఈ సిరప్ మళ్ళీ ఫ్రూట్స్ వేసుకోవాలి. మళ్ళీ ఈ ఫ్రూట్స్ మీద మళ్ళీ ఇంకో లేయరు సిరప్ వేసుకుందాం. ఇలా layers by layers fruits syrup వేసుకోవాలి. ఇలా లేయర్స్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా స్పూన్తో ట్యాప్ చేసుకోవాలి లోపలికి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు గంటల తర్వాత బయటికి తీద్దాం.
టూ అవర్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి కేక్ని బయటికి తీసేసాం. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చాక్ పెట్టి ఇలా సైడ్స్ రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత దాన్ని ప్లేట్ మీద పెట్టి గిన్నె పైన చిన్నగా ట్యాప్ చేసుకోవాలి. అంతేనండి, tasty tasty fruits jelly cake ready అయిపోయింది. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది.